అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పరమాచార్య స్వామివారు ఒక భక్తుడు లలితా అష్టోత్తరం చదువుతూ ఉంటే ఆ భక్తుడు చదువుతున్నటువంటి లలితా అష్టోత్తరం అదే ఒక పుస్తకం రాశారనమాట ఆయన. ఆ పుస్తకంలో ఉన్నటువంటి అచ్చు తప్పులను సరిచేసి మరి చెప్పారనమాట మన మహాస్వామివారు. ఆ తప్పులేంటో, ఆ సరి అయినటువంటి వరుస క్రమం ఏంటో తెలుసుకోబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. పుస్తక రచయిత ఇంటిలో ఏకాదశి వ్రత సమయంలో వారింటికొచ్చినప్పుడు జరిగిన సంఘటన. మహాస్వామివారు బావి వద్ద కూర్చుని నాకు కబురు పంపారు. వారిని దర్శించుకొని నమస్కారం చేసుకుని నిలబడి ఉన్నాను. మహాస్వామివారు లలితా అష్టోత్తర శతనామావళిని పారాయణ చేసుకోమని చెప్పి చెప్పారు కదా, ఆ విషయమే చెప్తూ దాంట్లో కొన్ని అచ్చుతప్పులున్నాయి గ్రహించావా అని అడిగారు. నవరాత్రులలో మరియు ఇలా శ్రావణ మాసంలో కానీ నవరాత్రుల్లో కానీ ముఖ్యమైనటువంటి రోజులలో అమ్మవారిని లలితా సహస్రనామంతో పాటుగా లలితా అష్టోత్తర శతనామావళితో పూజ చేయుచున్నాము. కానీ ఈ విషయం మేము ఎప్పుడూ గ్రహించలేదు పెరియవా అని అన్నాను. పుస్తకం తీసుకునిరా అన్నారు మహాస్వామి. పుస్తకమును తెచ్చి వారి ఎదురుగుండగా కూర్చున్నాను. ఒక్కొక్క నామాన్ని చదువు అన్నారు మహాస్వామివారు. ఒక్కొక్క నామాన్ని చదువుతూ ఉన్నాను. రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమో నమః అంటూ మొదలవుతుంది కదా లలితా అష్టోత్తరం. ఆ అష్టోత్తరంలో ఒక్కొక్క నామాన్ని చదువుతూ ఉన్నాను. ప్రతి నామం చదివిన తర్వాత ఆ నామం యొక్క అర్థాన్ని విశదీకరిస్తున్నారు మహాస్వామివారు. నాలుగైదు నామాల తర్వాత ఆగమన్నారు. ఈ నామాలలో ప్రతి నామము తర్వాత నమో నమః అని చెప్పాలి అన్నారు మహాస్వామి. అప్పుడు ఒక నామానికి పదహారు అక్షరాలు వస్తాయి. అంటే అప్పటిదాకా పన్నెండు అక్షరాలే ఉంటాయి. నమో నమః చేర్చంగానే ఆ నామానికి పదహారు అక్షరాలు వస్తాయి. రెండు నామాలు ఒక అనుష్టుప్ శ్లోకం అవుతుంది. ఈ విధంగా ప్రతి నామానికి పదహారు అక్షరాలు వస్తున్నాయా చూడు అన్నారు. అంటే మన అచ్చు పుస్తకంలో పన్నెండు అక్షరాలే ఉంటుంది. మహాస్వామివారు చెప్పినట్లుగా ఆ పన్నెండు అక్షరాలతో పాటు నమో నమః కూడా చేరిస్తే పదహారు అక్షరాలు అవుతుంది. అలా వస్తున్నాయా అని అడిగారనమాట. ప్రతి నామము నేను నెమ్మదిగా ఉచ్చరించడం, దానికి మహాస్వామివారు వ్యాఖ్యానం చేయడం జరుగుతోంది. నా పుస్తకంలో ముప్పై మూడవ నామం సచామర రమావాణి విరాజితాయై నమో నమః అని ఉంది. వెంటనే మహాస్వామివారు అన్నారు, ఎన్ని అక్షరాలున్నాయో లెక్కించు అన్నారు. పదిహేడు అక్షరాలు వచ్చాయి. ఇక్కడ తప్పుంది కదా అన్నారు మహాస్వామివారు. నేను ఆగిపోయాను.
మహాస్వామివారు మందహాసం చేస్తూ విరా విరాజితాయైకి బదులుగా వీజితాయై అని చదవమన్నారు. సరిపోయింది అలా చదివితే. అంటే సచామర రమావాణి వీజితాయై నమో నమః అలా పుస్తకంలో సరిచేసుకో అన్నారు. అలాగే ముప్పై ఐదవ నామం భూతలింగనోద్భూత పులకాంగ్యై అని అచ్చు తప్పు పడింది. అందుచేత ఇక్కడ ఎలా చేస్తే సరిపోతుంది ఆలోచించు అని అని కొంత యోచన చేసి భూతేశాలింగనోద్భూత పులకాంగ్యై సరిపోతుంది కదా అన్నారు. కాబట్టి ఇప్పుడు ఆ నామం ఏమైంది? భూతేశాలింగనోద్భూత పులకాంగ్యై నమో నమః. అవును, ఆ నామం ఆ విధంగా సరిదిద్దు అన్నారు. నలభై ఆరో నామం చూడు అన్నారు. అక్కడ చక్రరాజ మహామంత్ర మధ్యవర్తిన్యై అని ఉంది. ఇక్కడ ఒక అక్షరం ఎక్కువైంది కదా, అందుకని మధ్యవర్తిన్యైకి బదులుగా మధ్యగాయై అని సరిచేయమన్నారు. అప్పుడు ఆ నామం ఏమైంది అంటే చక్రరాజ మహామంత్ర మధ్యగాయై నమో నమః అని అయింది. అలాగే మహాస్వామివారు అన్నారు, ఎనభై మూడో నామం ఒకసారి చూడమన్నారు. ఎనభై మూడో నామంలో ఏముంది? భక్తహంస పరిముఖ్య వియోగాయై అని ఉన్నది. దానిని మహాస్వామివారు భక్తహంసవతి ముఖ్య నియోగాయై అని సరిచేశారు. అంటే భక్తహంసవతి ముఖ్య నియోగాయై నమో నమః అని చదువుకోవాలన్నమాట. ఆ తర్వాత ఈ నామాన్ని గురించి తర్వాత పీఠం నుంచి కూడా ఉత్తరం వచ్చిందిట. దానిలో ఈ వివరణను మహాస్వామివారు ఇచ్చారు అని ఉంది. లలితా సహస్రనామంలో ఒక నామం ఉంటుంది కదా, హంసవతి ముఖ్య సేవిత అని. అందుకని దానికి అనుబంధంగా అష్టోత్తరంలో కూడా హంసవతి ముఖ్య నియోగ అని ఉండడమే సమంజసము అని మనం కూడా గ్రహించాలి అనేలాగా మహాస్వామివారు ఆ వివరణ ఇవ్వడం జరిగింది. మహాస్వామివారు కొన్ని కొన్ని విషయాలలో వారి అభిప్రాయాన్ని తెలిపి దానికి వారికి సంపూర్ణ సమాధానం వచ్చే వరకు దాన్ని ఆలోచిస్తూనే ఉంటారు. అది వారి స్వభావం. ఇక నూట మూడవ నామం దగ్గరికి వచ్చేసరికి హయమేధాగ్ర సంపూజ్య మహిమ్నే అని ఉంది పుస్తకంలో. కాబట్టి దానిని మహాస్వామివారు ఎలా సరిచేశారంటే హయమేధాగ్ర సంపూజ్య మహిమాయై నమః, హయమేధాగ్ర సంపూజ్య మహిమాయై నమో నమః అని సరిచేశారు. అంటే మహిమ్నేకి బదులుగా మహిమాయై అని సరిచేస్తే సరిపోతుంది అని చెప్పారు మహాస్వామివారు.
నా పుస్తకంలో పైన చెప్పిన వాటిని సరిదిద్దుకుని ఆ రోజు నుంచి మహాస్వామివారు చెప్పిన విధంగానే ఆ నామాలతో మా అమ్మవారిని అర్చిస్తూ ఉన్నాను. ఈ నూట ఎనిమిది నామాలను వారు విశదీకరించి చెప్పడానికి సుమారు ఎనభై నిమిషాలు అంటే గంట ఇరవై నిమిషాల సేపు పట్టింది అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మన పుస్తకాలలో కూడా ఇలాంటి అచ్చుతప్పులు ఉండే అవకాశం ఉండవచ్చుగాక. మహాస్వామివారు చెప్పినట్లుగా ఏవైతే సరి అయిన మార్గంలో మనల్ని నడిపించారో, సరైన నామాలను సరిచేసుకోమని చెప్పడం జరిగిందో ఆ నామాలను మన పుస్తకంలో సరిగ్గా ఉన్నాయో లేదో ఒకసారి సరిచూసుకుని ఆ రకంగా లలితా అమ్మవారి యొక్క లలితా అష్టోత్తరాన్ని మనం ఆ రకంగా చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్తా సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.